హలో అండి, అందరికీ నమస్కారం. సో అందరికీ గుడ్ మార్నింగ్. గుడ్ మార్నింగ్ కాదులేండి, గుడ్ ఆఫ్టర్నూన్ అయిపోయింది. కరెక్ట్గా టైం వచ్చేసి 12 అయ్యిందనమాట. సో ఇప్పుడైతే నేను ఒక చిన్న వ్లాగ్ మీతో షేర్ చేద్దాము అని చెప్పేసి స్టార్ట్ చేశాను. కొంచెం బిజీ బిజీగా ఉన్నాను. సో దానివల్ల నా డ్రెస్సింగ్ సెన్స్, ఫేస్ అది కొంచెం ఇగ్నోర్ చేయండి. సో ఇప్పుడైతే ఫుల్ వర్క్స్ ఉన్నాయండి. అంటే ఫుల్ వర్క్స్ అంటే హెవీ వర్క్స్ అనమాట. బిజీ అయితే కాదు కానీ సరిపడినన్నే తీసుకుంటున్నాను. ఆన్లైన్ కంప్లీట్గా కొన్ని రోజులు స్టాప్ చేశాను అనమాట. ఎందుకంటే ఎక్కువ చేయలేనప్పుడు తీసుకుని కస్టమర్స్ని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక. సో ప్రజెంట్ అయితే చాలా కొత్త వర్క్స్ అయితే ఉన్నాయి ఆల్రెడీ. ఇప్పుడు ఏమైందంటే ఇంతకు ముందులాగా కాదండి, ఆన్లైన్ అయితే కొన్ని రోజులు ఒక 5 ఒక 10 కలెక్ట్ అయ్యేంత వరకు వర్క్స్ జరిగి వన్స్ ఒకసారి కొరియర్ చేసేదాన్ని. బట్ ఇప్పుడు ఏంటంటే ఆఫ్లైన్ ఎక్కువ ఉన్నాయన్నమాట, మన సబ్స్క్రైబర్స్వి, తెలిసిన వాళ్ళవి ఇలాగా. సో దానివల్ల ఏమవుతుందంటే వెంట వెంటనే అయిపోవడము, తీసుకెళ్ళడము ఇలా జరుగుతుంది. కస్టమర్స్ ఇంటికి వస్తారు కాబట్టి తీసుకెళ్ళిపోతారనమాట. సో అందుకని చెప్పేసి ఈ మధ్య వీడియోస్ ఏం షేర్ చేయలేదు. సో ప్రజెంట్ అయితే కొన్ని వర్క్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి ఫినిషింగ్. అండ్ ప్రజెంట్ ఇంటి సిచ్యువేషన్ ఎలా ఉందనేది కూడా మీకు చూపిస్తాను. ఏదైనా ఒక బిజినెస్ అంటే ఖచ్చితంగా కూడా సీజన్ని బట్టి కొంచెం హెవీ ఉంటుంది వర్క్ అనేది. సో మనకి అంత హెవీ కాకపోయినా ఉన్న వాటిల్లోనే కొంచెం హెవీ అనిపిస్తుంది అనమాట ఇంతకు ముందు చేసిన దానికంటే. ఎక్కడ పట్టినా కవర్స్ కనిపిస్తాయి, బ్లౌజెస్ కనిపిస్తాయి. ఎందుకంటే అన్ని కస్టమర్స్వి కొన్ని రెడీ చేసేసినవి ఇవన్నీ కూడా రెడీ అయిపోయాయి అనమాట. వీటి మీద బ్లౌజ్ ఇది. సో శారీ వచ్చేసి green sari, green and pink combination sari అనమాట. సో దీనికి హాఫ్ పట్టులో క్లాత్ తీసుకున్నాను. సో శారీస్లో వచ్చే క్లాత్స్ కంటే కూడా ప్లెయిన్ క్లాత్స్ మీద మనకి వర్క్ బాగుంటుందండి. అండ్ మనం స్టిచ్ చేసుకున్న ఫ్యూచర్లో యూజ్ చేయాలి అనుకున్నా కానీ సో ఇదే బాగుంటుంది. ఇంకా పట్టు శారీస్ అలాంటి వాటికంటే మనం అదే కావాలి అనుకుంటాం కాబట్టి వాటికి మనం ఏం చేయలేం. బట్ ఇలాంటి ఫ్యాన్సీ శారీస్ ఏదైనా ఉంటే ప్లెయిన్ క్లాత్ తీసుకున్నారనుకోండి మీకు చాలా బాగుంటుంది అనమాట వర్క్ అనేది. క్లాత్ కూడా మనకి తక్కువలోనే వచ్చేస్తుంది కాబట్టి దీనికి ఇంకా థ్రెడ్ కటింగ్ ఉంది. నేను స్టోన్ పెట్టేసి జస్ట్ అలా వదిలేసాను అనమాట, డ్రై అవుతుంది అని చెప్పేసి. సో చూసారు కదా, సో వర్క్ అయితే చాలా బాగా వచ్చింది. మనకి శారీని బట్టి కూడా వర్క్స్ అనేవి హైలైట్ అవుతాయి అనమాట. సో హ్యాండ్స్ అయితే ఇలా వస్తుంది. సో ఇవన్నీ ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్ అండి. ఆల్మోస్ట్ ఇవి చాలా వరకు వేసాను నేను. ఈ బ్లౌజ్ డిజైన్ వచ్చేసి స్టోన్ ఇంకా థ్రెడ్ కటింగ్ ఉంది కదా, అది తీసేసాము అంటే ఇంకా నీట్గా కనిపిస్తుంది ఫినిషింగ్ అనేది. సో నాకు ప్లస్ ఏంటి అంటే కొంచెం ఇంట్రెస్ట్ పెట్టి వర్క్ చేస్తాను కాబట్టి ఫినిషింగ్ వైజ్ అయితే ఏ కస్టమర్ కూడా ఏమనట్లేదండి. ఇంకా అదండి, అక్కడితో వర్క్ బ్లౌజెస్ అయితే కొన్ని స్టోన్స్ పెట్టేసి అవి డ్రై అవ్వాలి కాబట్టి ఆరేస్తూ ఉంటారు అనమాట. వాటిని డ్రై అవ్వకుండా మనం కదిలించాము అంటే స్టోన్ పెట్టినంత కూడా వేస్ట్ అయిపోతుంది. ఒక 1 అవర్ అట్లా వదిలేసామంటే అవి నీట్గా అయిపోతాయి.
ఇంకా కొన్ని పిల్లోస్ అయితే మిషన్లో వేశాను. సో వీటిని అయితే ఇప్పుడు ఆరబెట్టాలి. సో నిన్న ఆరబెట్టాను, నిన్న ఎండ ఎక్కువ లేదండి, అందుకని చెప్పేసి ఈవినింగ్ తీసుకొచ్చి చైర్లో పెట్టాను అనమాట. ఇప్పుడు తీసుకెళ్ళి మళ్ళీ వాటిని పైన పెట్టేసామనుకోండి, ఈరోజు కొంచెం ఎండ బెటర్గానే ఉంది, ఈవినింగ్కి కంప్లీట్గా డ్రై అయిపోతాయి అనమాట. ఇంకా మనకి సంక్రాంతి కాబట్టి క్లీనింగ్ అంతా ఉంది కదా, హౌస్ అయితే ఆల్రెడీ కొంచెం నేను క్లీన్ చేసుకున్నాను. ఇంకా పండగ అప్పటికి ఇంకొంచెం నీట్గా అంత కబోర్డ్స్, డోర్స్ ఇవన్నీ నీట్గా ఒకసారి తుడిచేసుకొని సో బూజులు కొట్టేసుకుంటే అంతటితో అయిపోతుంది అనమాట. సో ఇయర్ అయితే ఇది. ఇంకా క్లైమేట్ చూసారు కదా, ఇంకా మనకి ఎందుకో సంక్రాంతి అంటేనే ఒక డిఫరెంట్ క్లైమేట్ కనిపిస్తుంది. నాకైతే నా కళ్ళతో చూస్తే అలానే అనిపిస్తుంది అనమాట. కొంచెం క్లౌడీగా ఉంటుంది, ఎండ వస్తుంది అప్పటికప్పుడే, సో ఇలా అనిపిస్తుంది అనమాట. ఇంకా ఈ మధ్యనే వర్షాలు బాగా పడ్డాయి కాబట్టి, అంటే మాకు వర్షాకాలం ఎండ్ అయిపోయే టైంకి ఫుల్ వర్షాలు పడ్డాయి. సో దానివల్ల మొక్కలు అయితే భలే అందంగా ఉన్నాయన్నమాట. సో ఇంకా పిల్లోస్ అవి పైన పెట్టేసి ఇంకా లంచ్ ప్రిపేర్ చేసుకుందామని చెప్పేసి కిందకు వచ్చాను. ఒకవైపు ఆ పని ఈ పని, ఇంకా మిషన్ వర్క్ అవి చేసుకుంటూ ఉన్నాము. ఇంకా లంచ్ అయితే కంపల్సరీ కదా, ఎన్నైనా వదిలేయచ్చు కానీ ఈ పనులు ఆపలేము, టైంకి తినాలి, పనులు చేసుకోవాలి కాబట్టి ఇక్కడ కర్రీ ప్రిపేర్ చేయడానికి సురేష్ గారు నాకు కొంచెం హెల్ప్ చేస్తున్నారు. టైం అయిపోతున్నప్పటికీ 12:30 దాకా అయిపోయింది. సో ఇంకా వంట అంతా రెడీ అయ్యేసరికి ఇంకా టైం పడుతుంది కాబట్టి సో ఆయన అయితే ఈలోపు ఆనియన్స్ టమాటాలు కట్ చేసి పెడుతున్నారనమాట. నేను ఇంకా ఫాస్ట్గా కర్రీ చేసేస్తానని చెప్పేసి ఒకవైపు ఏంటంటే రైస్ కడిగి పెట్టేశాను, రైస్ అయితే అయిపోయింది. సో ఇవి వచ్చేసి రొయ్యలండి, రొయ్యల కర్రీ చేయబోతున్నాను అనమాట. చాలా బాగా వచ్చింది. ఇప్పటికీ నేను అంటే నాన్ వెజ్ అనేది చాలా తక్కువ అనమాట, వీక్లీ వన్స్, అది కూడా కష్టమే. రొయ్యలు అంటే ఇంకా తక్కువ, ఎందుకో తెలియదు కానీ నాకు కర్రీ చేయడం అంత మంచిగా రాదు, అంటే వచ్చినా కానీ ఎక్కువ తినాలనిపించదు అనమాట. సో చేపలు ఇవి కూడా తక్కువే ఈ మధ్య తింటున్నాను నాన్ వెజ్, అది కూడా కంప్లీట్గా ఒక వన్ ఇయర్ 2 ఇయర్స్ ముందైతే అసలు ఆపేసాము. ఎప్పుడైనా ఇంకా బిర్యానీస్ ఏదైనా టేస్ట్ చూడాల్సిందే తప్ప ఇంట్లో కుక్ చేయడం అయితే చాలా తగ్గిపోయింది. ఎప్పుడో 1 మంత్కి ఒకసారి అట్లా ఫ్యామిలీతో కలిసి చేసుకునే వాళ్ళము. సో ఇంక ఇక్కడైతే సురేష్ గారు మసాలా అయితే గ్రైండ్ చేస్తున్నారనమాట. ఇది మసాలా గ్రైండ్ చేసుకోవడానికి బాగా యూజ్ అవుతుందండి. ఇందులో కొంచెం వెల్లుల్లి, అల్లము ఇవన్నీ వేసేసి చేస్తున్నా. ఈ రొయ్యల కర్రీ అనేది చాలా డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తూ ఉంటారు. గోంగూర రొయ్యలు చాలా బాగుంటాయంట. నెక్స్ట్ టైం ట్రై చేస్తాను. ఇప్పుడు నార్మల్గానే కర్రీ చేస్తున్నాను, మసాలా కర్రీ లాగా, అంటే చికెన్ ఎలా ప్రిపేర్ చేస్తామో అలాగే, కాకపోతే రొయ్యలు కాబట్టి కొంచెం ఆ వాటర్ అంతా కూడా పోయేంత వరకు ఉడికించుకొని ఇంకా కర్రీ ప్రిపేర్ చేస్తున్నా. సో నేనేం అంత ఎక్స్పర్ట్ కాదు కాబట్టి నాకు వచ్చినట్లుగా చేస్తున్నానండి. సో ఇంకా ఆనియన్స్, ఇంకా ఓన్లీ రొయ్యల్లో ఏంటంటే టమాటాలు ఆనియన్సే తప్ప ఇంకేం యాడ్ చేయం కదా రొయ్యలు, అందుకని చెప్పేసి కొంచెం ఆనియన్స్ ఎక్కువ యాడ్ చేశాను, గ్రేవీ కొంచెం ఏమో ఎక్కువ రావడానికి అని చెప్పి. ఈసారి తెచ్చుకున్నప్పుడు కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేస్తాను. ఆ రొయ్యల కర్రీ కానీ ఫిష్ కర్రీ ఇవన్నీ కూడా ట్రై చేస్తాను. ఈ మధ్య ఎందుకో నాన్ వెజ్ కొంచెం తినాలనిపిస్తూ ఉందన్నమాట, చికెన్ కానీ ఇలాంటివి. సో ఇంతకు ముందంతా కొంచెం బిజీ బిజీ ఉండటం వల్ల ఒక వర్క్ మీదే ఫోకస్ చేయడము, దానివల్ల కుకింగ్ మీద ఫోకస్ చేయలేకపోయాను. సో దానివల్ల నా వంటలు నాకే చేసుకొని తినాలనిపిస్తుంది. సో అందుకని ఈ మధ్య కొంచెం అట్లీస్ట్ వారానికి ఒకసారైనా ఏదైనా తెచ్చుకొని తిందాము అని చెప్పేసి అనిపిస్తుంది. బయట తినడం కంటే కూడా నేను చేసుకొని నా చేతులతో తినాలి, ఏ కర్రీ అయినా, నాన్ వెజ్ కావచ్చు వెజ్ కావచ్చు ఏదైనా కానీ. సో అలా అయిపోయిందనమాట పరిస్థితి. ఇంకా ఫాస్ట్గా ప్రిపేర్ చేసేస్తున్నాను, బాగా ఆకలేస్తుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా లేదండి, దగ్గర దగ్గర 2 డేస్ నుంచి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే స్కిప్ అయిపోతుంది అనమాట. సో ఈ వర్క్స్లో పడిపోయి ఇంకా ఎలాగో టిఫిన్ ప్రిపేర్ చేసి ఈ వర్క్ చేసి దీనికంతా ఎందుకులే ఒకేసారి లంచ్ ప్రిపేర్ చేసుకుందామని అలా చేసేసుకుంటున్నాము. బట్ అది హెల్త్కి మంచిది కాదు అని మీరు కూడా చెప్తారు అండ్ నాకు కూడా తెలుసు. కాకపోతే పరిస్థితులు అలా ఉంటున్నాయన్నమాట. మార్నింగ్ లేచి ఇంకా అదే పండగలు కాబట్టి కొంచెము ఇల్లు క్లీనింగ్ జరుగుతుంది ఒకవైపు, మిషన్ వర్క్ కూడా కొంచెం హెవీ ఉంటుంది. సో వీటన్నింటి వల్ల పాసిబుల్ అవ్వట్లేదు అనమాట టైంకి. సో ఈ కొంచెం ఈ పండగ అట్లా అయిపోయేంత వరకు మోస్ట్లీ ఇలానే ఉంటుంది అనుకుంటా. దాని తర్వాత కొంచెం హెల్త్ మీద ఫోకస్ ఖచ్చితంగా చేయాలి. సో దాని తర్వాత ఆనియన్స్ ఫ్రై అయిపోయింది. తర్వాత అయితే మసాలా ఏదైతే ప్రిపేర్ చేసుకున్నానో ఆ మసాలా గ్రేవీ అంతా కూడా ఇందులో యాడ్ చేసేసాను. సో ఏంటి ఇంత వేసావు మసాలా ఎక్కువ అయిపోదా అనుకుంటారేమో, ఇందులో మసాలా తక్కువే అండి వేసింది. కొబ్బరి కొంచెము, తర్వాత కొత్తిమీర పేస్ట్, కొత్తిమీర అంటే కొంచెం లైట్గా కొబ్బరి అన్నీ కలిపి వేసాను కాబట్టి కొంచెం ఎక్కువ అనిపిస్తుంది. సో ఆనియన్స్ కొన్ని వేసాను, అలాగే టమాటాలు కూడా కొన్ని వేసి గ్రైండ్ చేశాను. సో ఇవన్నీ వేయడం వల్ల మనకి కొంచెం మసాలా ఎక్కువ అనిపించింది, గ్రేవీకి బాగుంటుందని చెప్పేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ తగ్గించే వేసాను. బట్ ఇవన్నీ ఆనియన్స్ టమాటాలు ఇవన్నీ వేయడం వల్ల మసాలా కొంచెం అలా వచ్చిందనమాట. ఇలా చేయడం వల్ల ఏంటంటే మనకి గ్రేవీ బాగా కనిపిస్తుంది. సో ఇందులోనే కొంచెం అంత కారము ఉప్పు అవన్నీ వేసేసుకొని చెక్ చేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్ని పచ్చివే కాబట్టి కొంచెం ఆ పచ్చివాసన పోయేంత వరకు కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. నిజం చెప్తున్నా, నేను ఎన్నిసార్లు అంటే ఒక 5-6 టైమ్స్ చేసుంటాను రొయ్యల కర్రీ, అంతే, అంతకుమించి ఎక్కువ సార్లు చేయలేదులేండి. కానీ ఇది బెస్ట్ అనిపించింది నాకు, రొయ్యలు కానీ అండ్ కర్రీ కానీ చాలా బాగున్నాయండి టేస్ట్. సో అది మా ఇంట్లో పరిస్థితి. అండ్ రొయ్యల కర్రీ అయితే ఆల్మోస్ట్ ఇంకా రొయ్యలు ఆల్రెడీ కుక్ అయిపోయాయి కాబట్టి ఇందులో ఇంకా తగినంత వాటర్ వేసుకొని ఒక 15 మినిట్స్ అట్లా కుక్ చేసుకుంటే రొయ్యల కర్రీ అయితే రెడీ అయిపోతుంది అనమాట. గ్రేవీ కొంచెం ఎక్కువే ఉండాలండి సురేష్ గారికి, అందుకని చెప్పేసి గ్రేవీ కొంచెం ఎక్కువ పెట్టాను. సో కొంచెం కలుపుకొని తినడానికైనా దేనికైనా బాగుంటుంది అని చెప్పేసి మెయిన్ రొయ్యలు చాలా టేస్ట్ ఉన్నాయండి. సో ఇది నెక్స్ట్ వచ్చేసి ఇంకా మీ అందరూ ఈ సంక్రాంతి ఎలా చేసుకోవాలనుకుంటున్నారు, ఎలా ఉన్నాయి మీ సిచ్యువేషన్స్ ఇవన్నీ. అండ్ ప్రతి ఇయర్ నేను అనుకునేది ఏంటి అంటే నెక్స్ట్ ఇయర్ బాగా చేసుకుందాం, ఈ ఇయర్ ఏంటో బోర్ అనిపించింది, నెక్స్ట్ ఇయర్ మంచిగా సెలబ్రేట్ చేసుకోవాలి అనుకుంటూ ఉంటాను. కానీ ప్రతి ఇయర్ కూడా ఏదో ఒక హడావిడి అయిపోతుంది. సో అదనమాట నా పరిస్థితి అయితే. ఇంకా నేను శారీస్ కానీ షాపింగ్ ఏం లేదండి, వెళ్ళాలనుకుంటాను. అంటే మనకి ఫెస్టివల్ అంటేనే షాపింగ్ చేయడం ఇదే కదా, బట్ ఎందుకో వెళ్ళాలనుకుంటున్నా కానీ ఏమో అంత ఆ టైం వచ్చేసరికి వెళ్ళలేను. ఆ టైం అయిపోయిన తర్వాత మళ్ళీ అరే వెళ్ళిపోయింది అనిపిస్తుంది అనమాట. సో ఇంకా చూసారు కదా, కర్రీ అయితే చాలా ఎమ్మీగా వచ్చింది, చాలా టేస్టీగా కూడా వచ్చింది. రాగి సంగటిలో కూడా మోస్ట్లీ బాగుంటుందేమో. పచ్చిపులుసు సారీ చేపల పులుసు వీటికి కాంబినేషన్ అనుకుంటా. రొయ్యల కర్రీకి కూడా సంగటి బాగుంటుందో లేదో నాకు తెలీదు, బట్ ఈ గ్రేవీ ఉంది కాబట్టి తినడానికి బాగుంటుంది అనిపించింది. సో సంగటి చేసుకోవాలనిపిస్తుంది, కానీ నాకైతే రాదండి. ఈసారి ట్రై చేస్తాను. ఒకసారి అమ్మ వాళ్ళు చేస్తారు కదా, మళ్ళీ వన్ టైము ఏమో చేశాను. సో అది ఎలాగంటే కిందది కిందే ఉంది, పైంది పైనే ఉందన్నమాట అన్నము. సో ఇంక అప్పటి నుంచి నేను దాని జోలికి వెళ్ళట్లేదు, తిప్పడం అంత సరిగ్గా రాలేదు, ఇంకెందుకులే గట్టి పడిపోయింది అనమాట, ఇంకెందుకులే మనకి లేనిపోను అని చెప్పేసి ఇంక నేను ఏం చేయలేదు. ఇంకా దాని తర్వాత అయితే ఇంకా కొన్ని వర్క్ బ్లౌజెస్ ఉంటే ఇంకా వాటికి థ్రెడ్ కటింగ్ అంతా చేసేసి స్టోన్స్ పెట్టాలని చెప్పి సురేష్ గారు థ్రెడ్ కటింగ్ చేస్తూ ఉంటారు ఇంట్లో ఉంటే, నైట్ టైం పెట్టుకుంటూ ఉంటాం అనమాట. ఇంకా మిగిలిన వాటికి ఏంటి అంటే ఆ స్టోన్స్ నేను పెట్టేసుకుంటాను అనమాట. ఆ స్టోన్స్ పెట్టేసి ఇట్లా ఫ్యాన్ వేసి డ్రై చేశాను. ఏంటి కింద వేసారు అనుకుంటారేమో, ఫ్లోర్ చాలా నీట్గా ఉంటుందిలేండి, మళ్ళీ ఏమనుకోవద్దు. అంటే డ్రై అవ్వాలంటే ఇదే కదా ఇంకా మనకి ఆప్షన్, ఇంకా వేరే ఆప్షన్ లేదు. ఎక్కడంటే అక్కడ వేసామంటే స్టోన్ పెట్టినవి కూడా ఊడిపోతాయి. సో ఇలాగ మొత్తం ఇల్లు మొత్తం కూడా బ్లౌజెస్ ఉన్నాయన్నమాట ఆ రోజు అయితే. ఇంక మళ్ళీ ఇంకో సైడ్ కూడా ఉన్నాయి, సో అవి నేను మీకు చూపించలేదు. ఇంకొక వర్క్ అయితే జరుగుతుంది. వర్క్ చాలా బాగా వచ్చిందండి, ఫినిషింగ్ అయితే నాకు బాగా నచ్చింది. మెయిన్ ఇందులో ఏంటంటే సిల్వర్ యాడ్ చేశాను ఈ లైన్స్కి. సో ఈ లైన్స్ ఈ డిజైన్లోవి కావన్నమాట, వేరే డిజైన్లోవి తీసుకొచ్చాను. లైన్స్ సపరేట్గా దొరికితే అలా పర్చేస్ చేసుకొని సో ఇక్కడ యాడ్ చేశాను. చాలా బాగా వచ్చింది finishing, look wise, and customer కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారనమాట. సో వెళ్ళిపోయింది కూడా లేండి బ్లౌజ్. నేను వ్లాగ్ కొంచెం లేట్గా పెడుతున్నాను కాబట్టి మీకు ఇప్పుడు చూపిస్తున్నా. చాలా బాగా వచ్చింది. మనం సింపుల్ డిజైన్స్కి కూడా కొంచెం హెవీ యాడ్ చేసుకోవాలి అనుకుంటే ఇట్లా లైన్స్ అవి యాడ్ చేసుకొని కొంచెం హెవీ వర్క్ లాగా క్రియేట్ చేసుకోవచ్చు. ఒక డిఫరెంట్ లుక్, అంటే అందరు వేసుకునే డిజైన్స్ లాగా కాకుండా. సో ఇలాంటివి కొంతమందే కదండి ఒక డిజైన్ ఇంకొక డిజైన్కి మిక్స్ చేస్తారు. సో అలా మనకి కొంచెం డిఫరెంట్గా కూడా అనిపిస్తూ ఉంటుంది అనమాట. సో నేను మెయింటైన్ చేసే దాంట్లో థ్రెడ్ క్వాలిటీ కానీ అండ్ అన్నీ కూడా క్వాలిటీ మెయింటైన్ చేస్తాను. ఫినిషింగ్ 100% ఇవ్వడానికే ట్రై చేస్తానండి. సో దాని తర్వాత అమెజాన్లో నేను ఒకటి ఆర్డర్ పెట్టానండి. సో ఇది చూడండి, ఇది కూడా ఆర్డర్ చేస్తాను అనమాట. నాకు ఎందుకో మొక్కలు ఎక్కడ కనిపించినా తీసుకోవాలనిపిస్తుంది. ఈ మధ్య బయటకు ఎక్కువ వెళ్ళట్లేదు కాబట్టి సురేష్ గారు మొక్కలు కొనివ్వలేదండి. ఇంకా అమెజాన్లో సెర్చ్ చేస్తూ ఉంటే నాకు ఈ మొక్క దొరికింది, తీసుకోవాలనిపించి తీసుకున్నా. 400 ఎంతో పడింది. ఏమంటారు, జీజీ ప్లాంట్. కాకపోతే చాలా చిన్నగా వచ్చిందనమాట. నేను మొన్న టౌన్లో కొనుక్కున్నాను కదా, నెల్లూరులో కొనుక్కున్నప్పుడు కరెక్ట్గా 3 ఉన్నాయి. దీనికంటే పెద్ద మొక్క, కొంచెం ముదురు అనమాట. అదేమంటే ఇంకా గ్రోత్ అవ్వట్లేదు. సరే ఇది ట్రై చేద్దాము బాగుంది కదా అని చెప్పేసి ఆర్డర్ చేస్తే ఇది చాలా చిన్నగా వచ్చింది. బట్ నేను కొన్నదానికంటే కూడా ఎక్కువ కొమ్మలు వచ్చాయన్నమాట. ఒక 5-6 కొమ్మలు ఉన్నట్లున్నాయి. అండ్ చెట్టు కూడా చాలా లేతగా అనిపించింది. సరే మనము ప్లాంట్ అంటే ప్లాంటింగ్ చేస్తే నీట్గా వస్తుందేమో అని చెప్పేసి అనుకుంటున్నాను. సో ఇలా ప్యాక్ చేసి వచ్చారు. అమెజాన్లో నేను ఒక 2-3 కొన్నాను, కానీ ప్రైస్ చాలా ఎక్కువ అనిపిస్తుంది. బట్ తప్పదు, నాకు ఎందుకో తీసుకోవాలనిపించింది, తీసేసుకున్నాను. ఇంకా ఆఫ్టర్ లంచ్ తర్వాత ఆ బ్లౌజెస్కి కంప్లీట్ చేశాను అండ్ మిగిలినవి కూడా నైట్ కొన్ని కంప్లీట్ చేశాను. సో ఇంక రేపు అయితే కస్టమర్కి పంపించేయాలన్నమాట. సో ఒకసారి మీకు కూడా షేర్ చేద్దాము అని చెప్పేసి వీడియో అయితే షూట్ చేస్తున్నానండి. ఇది వచ్చేసి 2 శారీస్ ఒకే కస్టమర్వి. శారీ వచ్చేసి చూపించాను కదా, మార్నింగ్ కూడా చూపించాను. అదంతా డ్రై అయిపోయిన తర్వాత ఒకసారి వీడియో తీస్తున్నాను అనమాట, రేపు మళ్ళీ పంపించేయాలి కదా అని చెప్పేసి. ప్యారెట్ గ్రీన్ అండ్ పింక్, అది కూడా పింక్లో కూడా మంచి పింక్ అండి. మీరు చూస్తుంటే కళ్ళు భలే అనిపిస్తున్నాయి కదా కంటికి. సో ఇది వచ్చేసి హ్యాంగింగ్స్ 3 వేసాను, మళ్ళీ ప్లేస్ సరిపోతుందని చెప్పేసి ఇంకొకటి సపరేట్గా వేసాను. సో అక్కడక్కడ స్టోన్స్ పెట్టాను. రియల్గా ఇంకా బాగా కనిపిస్తుందండి, కెమెరాలో అంత నీట్గా క్యాప్చర్ చేయదు. సో ఇదనమాట డిజైన్, అంటే శారీ మీద బ్లౌజ్. వన్స్ ఇది స్టిచ్ అయ్యాక లుక్ వైజ్ బాగుంటుంది. బట్ ఈ కట్ వర్క్ బ్లౌజెస్ ఏంటి అంటే స్టిచ్చింగ్ మీరు నీట్గా చేసుకుంటేనే ఆ ఫినిషింగ్ ఉంటుంది, ఆ ఫీల్ వేసుకున్నా కానీ ఆ కంఫర్ట్నెస్ కానీ ఆ లుక్ వైజ్ కానీ బాగుంటుంది అనమాట. సో ఇదైతే ఒక వర్క్. అండ్ సేమ్ కలర్లో, అంటే సేమ్ డిజైన్ అంతా ఒకేలాగా ఉంది, బట్ కలర్ చేంజ్ చేసుకొని ఇంకొక శారీ అండి. ఇది సీ గ్రీన్ లాగా అంటాం కదా, సో అది కొంచెం డిఫరెంట్ కలర్ అనమాట. సో దీనికి వచ్చేసి పింక్, రెండు పింకే కాంబినేషన్, కాకపోతే అది కొంచెం పింక్ అంటే డార్క్ పింక్, ఇది కొంచెం మెజెంటా పింక్ అంటాం కదా అలా అనమాట. ఈ వర్క్ కూడా చాలా బాగుందండి. రేపు ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయని చెప్పాను కదా, వీటితో పాటు కలిపి రేపు ఒక సపరేట్ డిజైన్ ఒక వీడియో అయితే షేర్ చేస్తాను, మీరు చూడండి. వ్లాగ్ పెట్టి చాలా రోజులు అయిపోయింది కదా అని చెప్పేసి ఈరోజైతే వ్లాగ్ పోస్ట్ చేశాను. ఈ డిజైన్ కూడా నాకు చాలా బాగా నచ్చింది. కెమెరాలో అంత మంచిగా కనిపించట్లేదు కానీ రియల్గా సూపర్ ఉందండి ఈ డిజైన్ అయితే. సో సీ గ్రీన్కి ఇంకా సిల్వర్ అదంతా అవుట్లైన్ ఇచ్చేసి ఫ్లవర్స్ యాడ్ చేసి ఇలా చేశాను. ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్ అనమాట. సో బ్యాక్ వచ్చేసి హ్యాండ్స్ వచ్చేసి ఇలా ఫుల్ హ్యాండ్స్ ఇచ్చేసాను. షార్ట్ అయినా వేసుకోవచ్చు, ఫుల్ అయినా మీ ఇష్టము. ఇంకా కస్టమర్ కూడా ఫుల్లే అడిగినట్లు ఉన్నారు. సో ఇంకా నేనైతే ఫుల్గా యాడ్ చేసేసాను అనమాట. సో ఇదండి ఇవాళ ఈ సింపుల్ వీడియో అయితే. కొంచెం బిజీ బిజీగా పండగ హడావిడిలో వ్లాగ్ అయితే అలా షూట్ చేశాను. రేపటి నుంచి ఇంకా మంచి మంచి వ్లాగ్స్తో మీ ముందుకు వచ్చేస్తాను. ఈ వ్లాగ్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ వచ్చేస్తాను. Bye friends, take care.